Hello, welcome back to Smart Sourya YouTube channel. So ఈ వీడియోలో డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే, ఈ రోజుల్లో చాలా మంది అమ్మాయిల్లోని pregnancy అనేది లేట్ అవుతుంది. అసలు ఆ pregnancy లేట్ అవడానికి గల కారణాలు ఏంటి? సో ఒకవేళ లేట్ అవుతే ఎలాంటి చర్యలు తీసుకోవడం ద్వారా ఎర్లీగా pregnancy పొందొచ్చో అలాంటి విషయాల గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ప్లీజ్ ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి అండ్ నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజుల్లోని చాలా మంది అమ్మాయిల్లోని పెళ్ళయి త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అవుతున్నా సరే pregnancy అనేది రావట్లేదు. అమ్మాయి మాత్రమే కారణం అనుకుంటాం, కానీ కాదు, చాలా కేసెస్లోని అబ్బాయిలు కూడా కారణమవుతారు. అమ్మాయిలోని pregnancy రాకపోవడానికి రీజన్ అమ్మాయి హెల్త్ ఇష్యూ అయినా అయి ఉండొచ్చు, లేకపోతే అబ్బాయి హెల్త్ ఇష్యూ అయి ఉండొచ్చు. కానీ చాలా మంది ఏంటి, pregnancy రాకపోతే ఈ నేరాన్ని అమ్మాయిల మీదకే నెట్ వదిలేస్తారు. సో ఈ వీడియోలో ఏంటంటే pregnancy లేట్ అవడానికి ఫస్ట్ మనం కారణాలు తెలుసుకుందాం. గర్భధారణ జరగకుండా అవరోధం కలిగించే అంశాలు ఏంటంటే దీర్ఘకాలికంగా వచ్చేటువంటి వ్యాధులు. ఫర్ ఎగ్జాంపుల్కి మధుమేహము, అలాగే థైరాయిడ్. ఈ రెండు ఏంటి, హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అవడం వల్ల వచ్చేటువంటి వ్యాధులు. సో ఇలాంటి వ్యాధుల వల్ల కూడా pregnancy అనేది లేట్ అవుతుంది. సో తర్వాత వచ్చేసి లైంగికంగా సంక్రమించేటువంటి వ్యాధులు. ఇవి ఏం చేస్తాయి, పునరుత్పత్తి అవయవాల మీద ప్రభావం చూపుతాయి. సో ఈ విధంగా ప్రభావం చూపడం వలన కూడా pregnancy అనేది లేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అదే విధంగా ఇంకా ఏ అంశాలు అనేవి గర్భధారణ మీద ప్రభావం చూపుతాయి అంటే పురుగుల మందులు, దాంతో పాటు పారిశ్రామికంగా విడుదలయ్యే కొన్నిటువంటి రసాయనాలు, ఇవి బహిర్గతం చేయడం మూలాన కూడా pregnancy మీద ప్రభావం అనేది ఉంటుంది. సో వీటితో పాటు చాలా మంది భార్యాభర్తలు pregnancy కోసం hospatles చుట్టూ తిరుగుతారు. సో వీళ్ళకి ఏమవుతుంది, ఇంకా pregnancy రావట్లేదు అనేసి స్ట్రెస్ ఎక్కువగా పెంచుకుంటారు. సో అమ్మాయిల్లోని ఈ ఒత్తిడి అనేది పెరగడం వలన ఏమవుతుందంటే దాని ప్రభావము అండాశయం మీద పడుతుంది. సో అండాశయం నుంచి అండాలు అనేవి సరిగ్గా ఉత్పత్తి కావు. సో అండాలు ఎప్పుడైతే ఉత్పత్తి కాలేదో pregnancy కూడా లేట్ అవుతుంది. కాబట్టి అయినంత వరకు స్ట్రెస్ ని తగ్గించుకోవాలి. ఈ రోజుల్లో చాలా మంది అమ్మాయిలు స్లిమ్ గా ఉండాలి, సన్నగా ఉండాలని చెప్పి సరైన ఆహారం అనేది తీసుకోవడం లేదు. సో పోషకాహార లోపం మూలాన కూడా pregnancy అనేది లేట్ అయ్యే అవకాశం ఉంది. తర్వాత వచ్చేసి బిఎంఐ. సో శరీరం ఉండవలసిన బరువు కన్నా ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా సరే pregnancy అనేది లేట్ అవుతుంది. సో ఎప్పుడైతే శరీరం బరువు ఉండవలసిన దానికన్నా ఎక్కువ అయినా లేకపోతే తక్కువైనా అప్పుడు ఏం జరుగుతుంది, హార్మోన్స్ అనేవి ఇన్బ్యాలెన్స్ అవుతాయి. ఎప్పుడైతే ఈ హార్మోన్స్ అనేవి ఇన్బ్యాలెన్స్ అయ్యాయో ఋతుచక్రం అనేది సక్రమంగా ఉండదు. తర్వాత ఏంటి, అండాలు అనేవి సరిగ్గా ఉత్పత్తి అవ్వవు. కొన్ని సందర్భాల్లో pregnancy వచ్చినా సరే బరువు ఎక్కువగా ఉన్నా లేదా తక్కువగా ఉన్నా సరే గర్భస్రావం అనేది జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మన శరీరాన్ని ఎంత బరువులో ఉండాలో అంత బరువులో ఉంచుకుంటే pregnancy అనేది ఎర్లీగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. లాస్ట్ అండ్ ఫైనల్ వచ్చేసి ధూమపానము లేదా మద్యపానము. అవును, ఇక్కడ భార్య అయినా సరే భర్త అయినా సరే ఎవరైనా సరే ధూమపానం కానీ ఆల్కహాల్ కానీ తీసుకున్నట్లయితే వీటి ప్రభావం పురుషుల్లో అయితే శుక్రకణాలు ఉత్పత్తి అవడంలోని, స్త్రీలలో అయితే అండాలు ఉత్పత్తి అవడంలోని ప్రభావం చూపుతాయి. తద్వారా వాళ్ళకి pregnancy లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఎర్లీ pregnancy కావాలనుకుంటున్నారో వాళ్ళు సాధ్యమైనంత వరకు ధూమపానానికి మద్యపానానికి దూరంగా ఉంటే మంచిది. సో ఇప్పటి వరకు మనం గర్భధారణపై ప్రభావం చూపే అంశాలను చూసాం. సో ఇప్పుడు పేరెంట్స్ అవ్వాలనుకునే వాళ్ళు ఈ టిప్స్ని ఖచ్చితంగా పాటించాలి. అందులో ఫస్ట్ ఏంటంటే భార్య ఖచ్చితంగా తన శరీరం మీద, తర్వాత తన మెన్స్ట్రల్ సైకిల్ మీద సరైన అవగాహన కలిగి ఉండాలి. పీరియడ్స్ డేట్ ఎప్పుడు వస్తున్నాయి, ఏ విధంగా వస్తున్నాయి, అవి రెగ్యులర్గా వస్తున్నాయి, ఇర్రెగ్యులర్గా వస్తున్నాయి అనే మెయిన్ ఇన్ఫర్మేషన్ తను చెప్పగలిగేలా ఉండాలి. ఎందుకంటే రేపొద్దున హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత gynecologist దగ్గర ఇలాంటి విషయాల్ని ఖచ్చితంగా సక్రమంగా చెప్పాలి. అప్పుడే వాళ్ళకి మన ప్రాబ్లం ఏంటో తెలుస్తుంది. తర్వాత విషయం ఏంటంటే మనలో చాలా మందికి ఒక అపోహ అనేది ఉంటుంది, ఎక్కువగా బరువు ఉన్న వాళ్ళే పిల్లల్ని త్వరగా కనలేరు, సన్నగా ఉన్న వాళ్ళే త్వరగా కంటారు అని. కానీ ఇది చాలా పెద్ద అపోహ. ఎందుకంటే ఎక్కువ ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు పిల్లలు కనడం కష్టం, కానీ లోయర్ వెయిట్ ఉన్న వాళ్ళు పిల్లలు కనడం ఇంకా కష్టం. కాబట్టి మన శరీరం అనేది ఓవర్ వెయిట్ లేదా లోయర్ వెయిట్ ఉండకుండా మన బిఎంఐకి తగినట్టుగా వెయిట్ ఉండే విధంగా చూసుకోవాలి. కాబట్టి ఎర్లీ pregnancy కావాలనుకునే వాళ్ళు భార్య భర్త ఇద్దరూ కూడా హెల్దీ ఫుడ్ని తీసుకోవాలి. తర్వాత pregnancy ఎర్లీగా కావాలనుకునే వాళ్ళు భార్య భర్త ఇద్దరు కూడా మల్టీవిటమిన్స్ ఉన్నటువంటి ఫుడ్ తీసుకోవాలి. వీరు డాక్టర్ని సంప్రదించినప్పుడు వారి సహాయం అడగాలి, మల్టీవిటమిన్స్ ఉండేటువంటి టానిక్స్ లేదా టాబ్లెట్స్ ఇమ్మని. ఇంకా ఏంటంటే మల్టీవిటమిన్స్తో పాటు ఫోలిక్ యాసిడ్, విటమిన్ డి ఇవి కూడా మన ఆహారంలో ఉండే విధంగా చూసుకోవాలి. ఎందుకంటే ఇవి కూడా మన శరీరంలోని అండాలు సరిగ్గా ఉత్పత్తి అవడానికి సహాయపడతాయి. దీంతో ఎర్లీ pregnancy వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవి కూడా మనం తీసుకునే ఆహారంలోని ఉండే విధంగా చూసుకోవాలి. సో చాలా మందికి ఒక అపోహ ఉంటుంది, ఫోలిక్ అనేది మనకి pregnancy వచ్చిన తర్వాత మాత్రమే సహాయపడుతుంది, అప్పుడు మాత్రమే వేసుకోవాలని. కానీ pregnancy రావడానికి కూడా ఫోలిక్ యాసిడ్ అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి మనం మన ఫుడ్లోని ఫోలిక్ యాసిడ్ ఉండే విధంగా చూసుకోవాలి. And last and final food. So pregnancy రావడానికి స్పెసిఫిక్ ఫుడ్ అంటూ ఏమీ లేదు. అలాగని చెప్పేసి హై క్యాలరీస్ ఉన్న ఫుడ్ తీసుకున్నా సరే pregnancy రావడం లేట్ అవుతుంది. కాబట్టి మన డైట్లోని సరైన పోషకాహారాన్ని పెట్టుకొని ఫుడ్ తీసుకున్నట్లయితే అవి pregnancy రావడానికి కీలకమైన పాత్రను పోషిస్తాయి. దాంతోపాటు ఫ్రూట్స్, సిట్రస్ ఎక్కువగా ఉన్నటువంటి ఆహార పదార్థాలు తీసుకోవడం మూలన కూడా ఎర్లీ pregnancy అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా శరీరానికి కావాల్సినటువంటి కాల్షియము, ఐరన్, ప్రోటీన్స్ మొదలైనవి కూడా సమపాలలో మన శరీరానికి అందే విధంగా చూసుకోవాలి. సో ఈ రోజుల్లోనే చాలా మంది అమ్మాయిలకి ఎర్లీగా pregnancy రావడం అనేది చాలా కష్టం అవుతుంది. వాటికి రీజన్స్ ఏవైనా ఉండొచ్చు, అవి మనం తీసుకునే ఆహారమైనా మన లైఫ్ స్టైల్ అయినా. సో ఇలాంటి సమస్యలను ఎప్పుడైతే కొని తెచ్చుకుంటామో ఆటోమేటిక్గా pregnancy రావడం అనేది లేట్ అవుతుంది. ఒక్కసారి pregnancy అనేది రావడం లేట్ అవుతే అప్పుడు hospatles చుట్టూ తిరగడం కూడా ప్రారంభిస్తున్నాం. సో ఇలాంటి చాలా రకాలైనటువంటి మనం సమస్యల్ని ఎదుర్కొంటున్నాం. కానీ అంచే మనం జాగ్రత్తగా ఉండి సరైన ఆహారాన్ని తీసుకొని సరైన లైఫ్ స్టైల్ని పాటిస్తే కనుక ఇలాంటి సమస్యలకు మనం దూరంగా ఉండవచ్చు. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.